మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. Kaleshwaram ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీకి జరిగిన డ్యామేజీని చక్కదిద్దేందుకు ఎట్టకేలకు L&T company ఒప్పుకుంది. L&T company ప్రతినిధులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జరిపిన చర్చలు సఫలమయ్యాయి. కంపెనీ తరపున హాజరైన ప్రతినిధులు అనేక విషయాలను చర్చించారు. కంపెనీ తన సొంత ఖర్చులతోనే బ్యారేజీకి రిపేర్ పనులు చేసేందుకు ఒప్పుకోవడం గమనార్హం.
ఏ ఏ పనులు చేయాలనే అంశంపై ఇప్పటికే National Dam Safety Authority NDSA తన మధ్యంతర నివేదికలో స్పష్టత ఇచ్చింది. వాటికి అనుగుణంగా L&T company ఈ పనులను టేకప్ చేయనుంది. రాబోయే వర్షాకాలం సీజన్ను దృష్టిలో పెట్టుకుని పనులకు ఆటంకం లేకుండా అప్పటి వరకు పూర్తయ్యేలా చూడాలని మంత్రి సూచించారు. యుద్ధ ప్రాతిపదికన పనులను మొదలు పెడితేనే సాధ్యమని వివరించారు. దీంతో శుక్రవారం నుంచే పనులు మొదలు కానున్నాయి. మేడిగడ్డ మరమ్మతులకు ఒప్పుకున్న L&T సొంత ఖర్చుతోనే రిపేర్ మొత్తానికి దిగొచ్చిందిగా. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజ్ల డిజైన్లు కూడా ఒకే తరహాలో ఉన్నాయని పేర్కొన్న NDSA ఆ రెండింటిలోనూ కొన్ని సాంకేతిక సమస్యలు ఉత్పన్నమయ్యాయని తన ఇంటరిమ్ రిపోర్టులో వ్యాఖ్యానించింది. నీటి బుంగలు ఏర్పడడంతో పాటు బ్యారేజీ పిల్లర్ల బేస్మెంట్ కింద ఇసుక తొలగిపోయిందని కూడా కొన్ని ఉదాహరణలను ప్రస్తావించింది. వీటన్నిటి కారణంగా మోటు బ్యారేజీలో నీటి నిల్వ చేరాదని, వచ్చిన నీటిని వచ్చినట్లే వదిలేయాలని, మొత్తం గేట్లను పూర్తిగా పైకి ఎత్తి ఉంచాలని సిఫారసు చేసింది. పిల్లర్లకు పగుళ్లు రావడం, భూమిలోకి కుంగిపోయిన నేపథ్యంలో వెంటనే చేపట్టాల్సిన పనులపైన టెక్నికల్ అంశాలను ప్రస్తావించి సూచనలు చేసింది. పిల్లర్లకు పగుళ్లు వచ్చి కుంగిన చోట గేట్లను ఎత్తడానికి వీలు పడకపోతే వాటిని పూర్తిగా తొలగించి కొత్త వాటిని అమర్చాలని కూడా క్లారిటీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆ రిపేర్ పనులను వెంటనే టేకప్ చేయడానికి మూడు కేంద్ర ప్రభుత్వ అనుబంధ ఏజెన్సీల నిపుణుల నుంచి అభిప్రాయాలను తీసుకొని వాటికి అనుగుణంగా NDSA సూచించిన రిపేర్ పనులను మొదలు పెట్టడంపై మంత్రివర్గం ఇటీవల లోతుగా చర్చించింది. అందులో భాగంగా పూణే నుంచి Central Water Power Research Station, Central Soil and Materials Research Station, National Geology Research Institute నిపుణులను రంగంలోకి దించింది రాష్ట్ర ప్రభుత్వం. పూణే నుంచి రాష్ట్రానికి చేరుకున్న నిపుణులు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలను క్షేత్రస్థాయిలో పరిశీలించి డ్యామేజీకి దారితీసిన కారణాలను విశ్లేషించారు. అప్పటికే విజిలెన్స్ కమిషన్, NDSA ఆరుగురు నిపుణులతో కూడిన కమిటీ చేసిన అధ్యయనం రిపోర్ట్లను కూడా స్టడీ చేశారు. అధ్యయనంలో తేలిన అంశాలన్నిటినీ రాష్ట్ర సాగునీటి పారుదల శాఖ అధికారులతో గురువారం సమావేశమై వివరించారు.